పరమ పూజనీయులైన భరద్వాజ మాస్టర్ గారి దగ్గర విద్యానగర్లో శ్రీ సాయిబాబా వారి వాగ్దానం ఒకటి నన్నెంతో ఆకర్షించింది. నా భక్తుల సత్సంకల్పాలన్నీ నేను నెరవేరుస్తాను అని. ఆ వాక్యం చదివినప్పుడు నేనెంతో ప్రభావితున్నయ్యాను. నా భక్తుల సత్సంకల్పాలన్నీ నేను నెరవేరుస్తాను. చిరంజీవి ద్వారకామాయి నా ప్రియపుత్రికయే కాక మాస్టారి అనుగ్రహపాత్రమైన తను నాతో తన భావాలు పంచుకునే ఆత్మీయురాలు కూడా. మేమిద్దరం అరుణాచలంలో భగవాన్ రమణ మహర్షి వారి ధ్యాన మందిరంలో కొంత సమయం గడిపాక ఒకరోజు, నాన్న, ఇప్పటికీ తన నిత్య సాన్నిధ్యాన్ని ఇక్కడ ప్రసాదిస్తున్న మహర్షి ఎప్పుడైనా మన ఇంటికి వస్తారా అన్నది సాలోచనగా. మహాత్ములు తలుచుకుంటే అసాధ్యమేముందమ్మా అన్నాను. ఆయన మన ఇంటిని ఎలా పావనం చేశారు తలుచుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. భగవాన్ శ్రీ రమణ మహర్షి ఆధునిక భారత మహర్షులలో ధృవతార. అనేక మంది విదేశీ రచయితలు, అన్వేషకులు, శాస్త్రవేత్తలు వారు వీరననేల ఎందరో మహానుభావులు మహర్షి దివ్య సాన్నిధ్యానికి ప్రభావితులై Paul Brunton, Somerset Maugham, Major Chadwick, Cohen ఇలా ఎందరో పాశ్చాత్యులు మహర్షి గురించి ప్రపంచానికి చాటి చెప్పారు. ఈ ప్రభావం వల్లనే నేటికీ లెక్కలేనంతమంది విదేశీయులు రమణాశ్రమాన్ని సందర్శిస్తూ ఉంటారు. భగవాన్ శ్రీ రమణ మహర్షికి నామకరణం చేసింది మహర్షిగా ప్రపంచానికి చాటిన మహనీయుడు, మహా విశిష్ట పండితుడు శ్రీ కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని. తెలుగువారైన శ్రీ కావ్యకంఠుల వల్ల మహర్షి సంస్కృతము, తెలుగు నేర్చుకోవడమే కాక పద్యరచన కూడా చేశారు. ఆ కారణంగా మహర్షిని దర్శించిన భక్తులలో అధికులు తెలుగువారు కావటం మరో విశేషం. ఎప్పుడైనా ఎవరైనా మహర్షిని దర్శించే అవకాశం ఉండటం ఆయనకున్న ప్రత్యేకత. తన పదహారవ ఏట మృత్యు అనుభవంతో ఆత్మోన్ముఖుడైన వెంకట్రామన్ అరుణాచలం చేరి భగవాన్గా సుప్రసిద్ధులవటం ఆయన జీవితంలో ప్రధానాంశం. మొదట జ్ఞానానుభవం, తర్వాత శాస్త్రాధ్యయనము ఆయనలో జరిగిన మరో విశేషాంశం. ఈనాడు మహర్షిని గురించి విన్నవారు, వారి గురించి చదివినవారు తక్కువే. కారణాలు ఏవైనా మహర్షి గురించి నేటి సమాజానికి తెలిసింది స్వల్పమేనని మనం గుర్తించవచ్చు. నిజంగా ఆయన గురించి తెలిస్తే మానవజాతికి జరిగే ఉపకారం మాత్రం మహత్తరమైంది. రెండు వేల నాలుగవ సంవత్సరంలో రమణ మహర్షి నూట ఇరవై ఐదవ జయంతి వచ్చింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని కొందరు భక్తులు భగవాన్ను జనం మళ్ళా జ్ఞాపకం చేసుకునేందుకు గాను మహర్షి జన్మస్థలమైన తిరుచుడి నుండి తిరువణ్ణామలై వరకు ఒక రథోత్సవాన్ని నిర్వహించాలని, ఆ రథోత్సవాన్ని పురస్కరించుకుని సాక్షాత్తు మహర్షి గారే మన ఊరు వచ్చినట్టు ప్రతి ఊరివారు భావన చేసుకుని భగవాన్ రచించిన అక్షరమణిమాల సామూహిక పఠనము ఉత్సవము జరుపుకోవాలని సంకల్పం చేసుకున్నారు. ఈ ఉత్సవాన్ని గురించి విన్న భక్తులు రథాన్ని తమ ఊరు రావాలంటూ ఆహ్వానించుకుంటూ క్రమంగా రాయవేలూరు, చిత్తూరు, విద్యానికేతన్ సంస్థల మీదుగా తిరుపతి వరకు రావాలని, అక్కడి నుంచి వెనుదిరిగి తిరువణ్ణామలై చేరాలని అనుకున్నారు. అప్పుడు కొందరు ఆంధ్ర ప్రాంతం నుంచి భగవాన్ దర్శించడానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసేవారు కనుక ఆంధ్రలో మరికొన్ని ప్రదేశాలకు వెళితే బాగుంటుందని సూచించారు. అప్పుడు మన పేరు ప్రస్తావనకు వచ్చింది. నిజానికి ఈ మహత్తర కార్యానికి నేనెంతటి అర్హత లేనివాడనో వివరిస్తాను. అంతవరకు ఆ రథోత్సవ కార్యక్రమానికి పూనుకున్న పెద్దలందరూ గొప్ప భక్తులు, సమాజంలో బాగా పలుకుబడి, ధన సంపత్తి, వెంట కార్యనిర్వాహక వర్గము, హంగు బలము ఉన్నవారు. అంతటి వారంతా చాలా కొద్ది కిలోమీటర్లో లేక ఒక ఊరో నగరమో మాత్రమే రథోత్సవ నిర్వహణకు అంగీకరించారు. ఇందులో ఉన్న ఇబ్బంది ఏమిటంటే శ్రీ రమణ రథోత్సవం ఒక కాలనియతి, అంటే టైం బౌండ్ ఫ్యాక్టర్ అన్నమాట కార్యక్రమం. రెండో అంశం, సాగిపోతూ ఉండే ఉత్సవానికి ఏర్పాట్లు చేయటము, అవి సక్రమంగా నిర్వహించి మెప్పించటము చాలా కష్టతరం కావటం ప్రధాన కారణం. ఆ కార్యనిర్వాహకులైన వదాన్యులైన పెద్దలతో పోల్చుకుంటే నేను ఏ అర్హత లేనివాడను. శ్రీ లోకనాథరాజు గారిలాగా నేను గొప్ప సంపన్నుణ్ణి కానీ, శ్రీ ద్వారకానాథరెడ్డి గారి వారి పారిశ్రామికవేత్తను కానీ, శ్రీ మోహన్ బాబు వంటి పేరు ప్రఖ్యాతులు గల వ్యక్తిని కానీ, వెంకటేశ్వర యూనివర్సిటీ ప్రొఫెసర్ల వంటి విద్యావంతుణ్ణి కానీ, మరికొందరు వ్యవస్థీకృతమైన వ్యక్తుల వలె వ్యవస్థ ఉన్నవాడిని కానీ కాదు. అతి సామాన్యమైన వాణ్ణి. నాకున్న భక్తి శ్రద్ధలే, మహాత్ముల ఎడల గల అపార విశ్వాసమే నాకు దైవం ఇచ్చిన అర్హత. దాన్ని శిరసా వినయంగా వినమితంగా స్వీకరించాను. తిరుపతి శివార్ల నుండి ఏర్పేడు, శ్రీకాళహస్తి, సూళూరుపేట, తడా సత్యవేడుల మీదుగా తమిళనాడు సరిహద్దు వరకు సుమారు నూట యాభై కిలోమీటర్ల సుదీర్ఘ యాత్రా మార్గంలో అనేక పల్లెలుండటం మరో విశేషం. ఈ విధంగా ఎట్టి అర్హత లేని నన్ను ఈ కార్యక్రమానికి ఎన్నిక చేయటంలో ప్రముఖ పాత్ర వహించిన శ్రీ చంద్రమౌళి గారికి, శ్రీ పార్థసారథి ఇతర ఆశ్రమవాసులకు, అధ్యక్షులు వారికి, అదే విధంగా చిరంజీవి సంధ్య మొదలైనటువంటి వారందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వారి రూపంలో ఉన్న భగవాన్కి, షిరిడీ సాయినాథుడికి నమస్కృతులు.